Hi అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో మిరపకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా బండి మీద కన్నా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా కారం కారంగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు 5 నిమిషాల్లో మిరపకాయ బజ్జీ ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతాయి. ముందుగా నేను ఇక్కడ మిరపకాయ బజ్జీలు తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా చాకుతోటి చూపించిన విధంగా మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మిరపకాయ బజ్జీ లోపలి వరకు ఉడికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి నేను ఇక్కడ ఒక కప్పు దాకా శనగపిండి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ దాకా వాము తీసుకొని ఇలా చేతిలో వేసుకొని క్రష్ చేస్తూ వేయండి. వాము వేయడం వల్ల బజ్జీలకి టేస్ట్తో పాటు అలాగే గ్యాస్ ఫామ్ అవ్వకుండా జీర్ణం బాగా అయ్యేందుకు తోడ్పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పావు టీ స్పూన్ కన్నా తక్కువగా పసుపు, అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కన్నా తక్కువగా సోడా వేసుకుని మీరు కావాలంటే ఇందులోకి బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నేను ఇందులోకి వేయట్లేదు, ఉట్టి శనగపిండితోటే చేస్తున్నాను. శనగపిండితో వేసే బజ్జీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి బాగా స్పూన్ తోటి పిండిని కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చేత్తోటి ఇలా చూపించిన విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకుంటేనే బజ్జీలు అనేటివి బాగా పొరలు పొరలుగా పొంగుతూ వస్తాయండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా బజ్జీలు వస్తాయి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, మరీ పల్చగా ఉండొద్దు పిండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బజ్జీల్ని చూడండి ఇలా ఒక్కొక్కటిగా ముంచేసుకొని ఇలా గిన్నెకి ఇలా కొద్దిగా ఎడ్జెస్ని ఇలా అనండి. ఒక సైడు తెరపబడి బజ్జీ అనేది లోపలి వరకు వేగుతుంది. ఇలా కావాల్సినన్ని బజ్జీలు వేసుకొని ఒక సైడు బాగా వేగిన తర్వాత రెండో సైడు టర్న్ చేసుకోవాలి. శనగపిండి కూడా మనము మర పట్టించుకున్నదైతే చాలా బాగుంటుందండి బజ్జీ టేస్ట్. అదే మనము షాప్లో కొనుక్కొచ్చిందైతే టేస్ట్ అంత బాగోదు, కల్తీ అయ్యి పిండి కూడా బజ్జీ టేస్ట్ మారిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో బజ్జీల్ని రెండు వైపులా మంచిగా వేయించుకొని వీటిని తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇలానే మిగతా బజ్జీలను కూడా వేసేసుకోవాలి. ఇలా చేసి చూడండి, బజ్జీలు కూడా ఇలా పొరలు పొరలుగా పొంగుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.